అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికీ బృందావనానికి స్వాగతం అండి. ఈరోజు నేను చెప్పబోయే అంశం ఏమిటంటే, మన ఇంట్లోనే దూప్ స్టిక్స్ తయారు చేసుకోవడం ఎలాగో మీకు తెలియచేద్దామని చెప్తున్నానండి. మేము ఎప్పుడు ఇలాగే తయారు చేసుకుంటాము. ఈ టిప్ ఎవరికైనా యూజ్ అవుతుందని చూపిస్తున్నాను. నేను చేసుకునేటప్పుడు వీడియో తీస్తున్నానండి. మీరు ఎవరికైనా ఈ టిప్ యూజ్ చేసుకుంటారని నేను ఇది పద్ధతి చెప్తున్నాను. ముందుగా మనం పూల రెక్కల్ని తీసుకోవాలండి. మనకి ఎక్కువగా చెట్లు పూలు పూస్తూ ఉంటాయి కదా. ఈ దేవుడి దగ్గర అయితే మాత్రం కాదండి, ఇవి నేను మా చెట్లు చాలా గుత్తులు గుత్తులుగా పూలు పూస్తాయండి. ఆ పువ్వులు తీసి నేను స్టోరేజ్ చేసి ఉంచాను. ఈ పువ్వుల్ని ఇలా ఎండబెట్టుకోవాలండి. ఈ పువ్వులు ముందు మనం ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టిన తర్వాత బాగా ఆరిన తర్వాత వాటిని మిక్సీలో వేసి ఇలా పౌడర్గా చేసుకోవాలండి. ఇది పూల రెక్కల పొడి. ఇలా ఎండబెట్టిన తర్వాత మిక్సీలో వేసి పొడి చేసి నేను జల్లించి పెట్టానండి. ఇది పూల రెక్కల పొడి. ఇవేమో ఒరిజినల్గా ఆవు పేడ ఎండబెట్టి పొడి చేసి జల్లించి ఇలా పొడి తీసుకున్నానండి. మాకైతే ఆవు ఉంది, లేని వాళ్ళకు కూడా ఆవు పేడ దొరుకుతుందండి. వీధిలో బోల్డన్ని ఆవులు వస్తూ ఉంటాయి కదా, అప్పుడు మనం ఆవు పేడ తీసుకుని జాగ్రత్త చేసుకుని ఇలా పొడి చేసుకుంటే సరిపోతుందండి. స్టోరేజ్ చేసుకోవచ్చు ఒక సీసాలో పోసుకుని. ఇదైతే పచ్చి ఆవు పేడ తీసుకున్నానండి నేను. కొంచెం పచ్చి ఆవు పేడ కూడా కావాలని తీసుకున్నాను. ఇది ఆవు నెయ్యి అండి. ఇదేమో సాంబ్రాణి అండి. ఇది గుగ్గిలం. ఇది మనకి ఇంట్లో ఏదైనా స్మెల్ కోసం సెంట్ అండి. ఇది ఆర్తి కర్పూరం అండి. ఇది కర్పూరం బిళ్ళలు నూరి ఇలా జల్లించి పెట్టుకున్న పొడి. ఇది గంధం అండి. ఇవన్నీ కలిపి ఒకసారి ఎలా ధూప్ స్టిక్స్ నేను తయారు చేస్తానో, ఇంట్లో నేను ఎప్పుడు ఇలాగే తయారు చేసుకుంటానో ఆ విధంగా మీకు కూడా చూపిస్తున్నానండి. ఒకసారి చూడండి. ముందుగా కొంచెం ఎండిపోయిన ఆవు పేడ పౌడర్ ఆర్గానిక్గా తయారు చేసుకుంటే ఇంట్లో స్మెల్ బాగుంటుంది. మనం బయట కొనుక్కుంటే రసాయనాలతో చేస్తారు కదండి, కెమికల్స్ వాడతారు. అది మనం పీల్చడం కూడా అంత ఆరోగ్యకరం కాదు కదా. ఇలా చేసుకుంటే మనకి మనీ సేవ్ అవుతుంది, మరి మనకి ఆరోగ్యం కూడా వస్తుంది కదా. దోమలకు చేసుకునే వాటిల్లో అయితే వేపాకుల పొడి, లెమన్ గ్రాస్ పొడి చేసి ఈ లెమన్ గ్రాస్ని ఎండబెట్టుకుని పొడి చేసి అది కూడా కలుపుతారండి. అదైతే ఇంట్లో దోమలు రాకుండా ఉంటాయి. ఇది నేను పచ్చి ఆవు పేడ వేస్తున్నానండి. ఇలాగా గుగ్గిలం వేస్తున్నానండి, గుగ్గిలం పొడి. ఇది సాంబ్రాణి పొడి కూడా వేస్తున్నాను.
ఇది ఆర్తకర్పూరం పొడి వేస్తున్నానండి. నేను కొంచెం మీకు చేసి చూపిస్తున్నాను. ఎక్కువ క్వాంటిటీలో చేసుకునే వాళ్ళు అన్నీ ఒక్కొక్క కప్పు చొప్పున తీసుకోవచ్చు. ఆవు నెయ్యి అండి, ఇది స్వచ్ఛంగా నాటు ఆవుల పాలు నుంచి తీసిన నెయ్యి అండి. ఇది గంధం పౌడర్ అండి, మనం ఇంట్లో వాడుకునేదే. ఇది కొంచెం స్మెల్ కోసం నేను సెంట్ వాడుతున్నాను, మీరు ఇంకేదైనా కూడా వాడుకోవచ్చు. ఇవన్నీ కూడా మనం ముద్దలాగా కలుపుకోవాలండి. మీకు ఇంకో విషయం కూడా చెప్పాలనుకుంటున్నానండి. ప్రధానమంత్రి గారు విశ్వకర్మ ప్రోగ్రాము స్కీమ్ మన కోసం ప్రారంభించారు కదండి. అది ఆన్లైన్ చేసుకున్న వాళ్ళకి అప్పుడే ట్రైనింగ్ మొదలైపోయింది. మీలో ఎవరైనా ఆన్లైన్ చేయించుకోకపోతే ఆన్లైన్ చేయించుకోండి, ఇంకా చేస్తున్నారు. ఈ స్కీము 3 సంవత్సరాల వరకు ఉంటుందంటండి. ఇప్పుడు మనం ఆన్లైన్ చేయించుకుంటే బ్యాంకు అకౌంట్ తీసుకెళ్ళాలి, Aadhaar card, passport size photo. ఎక్కడైనా మన దగ్గరలో ఉన్న ఈ సేవకు తీసుకెళ్తే ఆన్లైన్ చేస్తున్నారు. ఆ తర్వాత మనకి 3 వెరిఫికేషన్స్ ఉంటాయండి. అవి దాటిన తర్వాత మనకి ఎలిజిబిలిటీ అయినట్టు ఒక సర్టిఫికెట్, ఫోన్ వస్తుందండి. అది ఫోన్ వచ్చిన తర్వాత ఏ సెంటర్కి రమ్మని పిలిస్తే అక్కడికి మనం వెళ్ళి ట్రైనింగ్ తీసుకోవచ్చు. 5 రోజులు ట్రైనింగ్ ఉంటుందండి. ఎవరైనా ఆన్లైన్ చేయించుకోకపోతే చేయించుకోండి. మిషన్ కుట్టుకునే వాళ్ళకు ఉంటుంది. ఇది చాలకపోతే కొంచెం ఆవునే వేస్తున్నానండి నేను. టైలరింగ్ చేసే వాళ్ళకి, కార్పెంటర్ వాళ్ళకి, చేతి వృత్తులు చేసుకునే వాళ్ళకండి 18 రకాల వాళ్ళకు ఉందట. ఎవరైనా మీలో చేయించుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే చేయించుకోండి. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మిషన్ కొనుక్కోవడానికి 15,000 మనకి ఓచరిస్తారటండి. మిషన్ కొనుక్కోవచ్చు. టైలరింగ్ కుట్టేవాళ్ళు అయితే మిషన్ కొనుక్కోవచ్చండి. ఏ వృత్తి చేసే వాళ్ళకి ఆయా వృత్తులకు సంబంధించిన టూల్ కిట్స్ ఇస్తారంటండి. ఆ తర్వాత లోన్ కూడా ప్రొవైడ్ చేస్తారట. చాలా ఉపయోగాలు ఉన్నాయి. మీరు ఎవరైనా చేయించుకోలేని వాళ్ళు, ఇంకా తెలియని వాళ్ళు ఉంటే చేయించుకుంటారని చెప్తున్నానండి ఈ విషయం. ఇలా చేసుకోవాలండి చేత్తో మనం. ఇవన్నీ చేసుకున్న తర్వాత మనం ఇలానే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చేసుకుని ఏదైనా కోన్ షేప్లో ఇలా చేసుకోవచ్చు, రౌండ్గా చేసుకోవచ్చు, మన ఇష్టం. ఏదైనా ఒక తీసుకుని చేసుకోవచ్చు. ఇలా మొత్తం అన్నీ చేసి ఒక్క 2 రోజులు ఎండబెడితే ఆరిపోతాయండి.
దీనికి స్టాండ్ తయారు చేయడం కూడా నేను చెప్తానండి. కొబ్బరి చిప్పతో తయారు చేస్తాను. స్టాండ్ చేసి మీకు చూపిస్తాను నేను. పూల రెక్కల పొడి బాగా చాలా తేలిగ్గా ఉంటుంది కదండి. మనం అంటించగానే చాలా బాగా అంటుకుంటుంది, పొగ వస్తుంది. ఈ పొగ మాత్రం ఇంట్లో దోమలు ఉండవు. చాలా ప్రశాంతమైన స్మెల్తో, సువాసనతో దేవాలయంలో వెలిగించినంత వాసన వస్తుందండి. వీటితో మనం చేసుకుంటే చాలా బాగుంటుంది. మేము ఎప్పుడు కూడా ఇలాగే తయారు చేసుకుంటామండి ఇంట్లోనే ఆర్గానిక్గా. మాకైతే ఒక గోవు ఉంది. కౌడంగ్ యూజ్ చేసి నేను ఇలాగా తయారు చేస్తూ ఉంటానండి. ఈ టిప్ మీలో చాలామందికి తెలిసే ఉంటుందండి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. మీకు కూడా ఈ టిప్ తెలిసే ఉంటుంది. సువాసన కోసం ఇంకా చాలా కలుపుకోవచ్చండి, మన ఇష్టం. మన ఇంట్లో ఉన్నవి కలుపుకుని అయినా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఇవి మనం తయారు చేసుకోవచ్చండి.
నీడను కూడా ఆరిపోతాయండి ఇవి, ఎండలోనే పెట్టాల్సిన అవసరం లేదు. నీడలో పెట్టుకున్న ఆరిపోతాయి. ఒక ప్లేట్లో పెట్టుకుని మనం నీడలో పెట్టుకున్న ఆరిపోతాయి. చూడండి, మొత్తం అన్నీ ఇలా చేసుకుని మనం ఎండబెట్టుకున్న తర్వాత వీటిని దేవుడి దగ్గర ధూప్ స్టాండ్ ఉంటుంది కదండి, అందులో పెట్టుకుని వెలిగించుకుంటే మనకి చక్కని స్మెల్తో దేవాలయంలో వచ్చిన స్మెల్ వస్తుందండి. ఇది కలిపింది కూడా అంతే స్మెల్ వస్తుందండి. తర్వాత మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దామండి మరో టిప్తో.